సో ఇందులో మినరల్స్ ఉంటాయి. సో ఇది ఎలా యూజ్ చేయాలంటే మనం ఒక water bottle, litre water bottle ఉంటుంది కదా, అందులో ఏడు చుక్కలు వేసుకోవాలి. ఏడు చుక్కలు వేసుకోవాలి. ఏడు చుక్కలు వేసుకుంటే మన బాడీకి కావాల్సిన మినరల్స్ అనేవి అందుతాయి. సో అలాంటిది. సో మనకేంటంటే ఇది తాగగానే మినరల్స్ మన బాడీలోకి వెళ్ళగానే ఎనర్జీ అనేది వస్తుంది. సో ఎనర్జీ అనేది, ఎనర్జీ అంటే ఏంటిది? పవరే కదా, అవునా కాదా? మరి ఇది వేస్తే పవర్ రావాలా వద్దా? మరి రావాలి కదా. సో వస్తుందా రాదా, దీనికి ఎంత పవర్ ఉందా అనేది చూద్దాం ఇప్పుడు, ఓకేనా? సో నాకు మొన్న కామారెడ్డిలో సిఎంటి ప్రోగ్రామ్ అయినప్పుడు ఒక సార్ చెప్పినారు. సో వాళ్ళు ఫార్మర్స్ అంట, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఫార్మర్స్ అంట. సో వాళ్ళు ఏంటంటే బస్తాలు మోయడం అవన్నీ ఉంటాయి కదా వాళ్ళకి, ఇద్దరు కలిసి పట్టుకొని పోయి అక్కడ పెట్టేదంట. కానీ ఎప్పుడైతే ఈ వాటర్ అందులో వాటర్లో ఈ సిఎండి డ్రాప్స్ వేసుకున్నారో వాళ్ళ మేడమే లేపి ఆయన మీద పెట్టిందంట.
Super claps sir.
అంత బాగా, అంత క్విక్ ఎనర్జీ అనమాట ఈ వాటర్ తాగగానే. మరి ఎనర్జీ వస్తుందని చెప్పడం వేరు, చూపించడం వేరు, అవునా కాదా? సో మన ఎనర్జీ వస్తుందా రాదా అని చెక్ చేద్దాం.
ఈ రెండు రెండిట్లలో ఫస్ట్ పెడతాడు, అందులో వేయలేదు, చూడు చెక్ చేయండి.
రెండు వాటర్ చూడండి,
ఫస్ట్ రెండు చూడు,
చూడండి పవర్.
బల్బ్ వస్తుంది, ప్లస్ are minus on ఇస్తే బల్బ్ వస్తుంది,
ఓకేనా? చూడండి, అయితే చూడండి మామూలు వాటర్ కదా, ఇక్కడ పెట్టినాం, లైట్ వెలిగిందా? దీంట్లో దీంట్లో వెలగలే, దాంట్లో వెలగలే.
No. No.
ఇది నార్మల్ వాటర్.
రెండు నార్మల్
ఓకేనా? చూడండి మళ్ళీ రెండు ఆనిస్తే
బల్బ్ వస్తుంది.
Bulb వస్తుంది.
బల్బ్ వస్తుంది. రెండు వాటర్లో పెట్టినప్పుడు రావట్లే.
లేదు రావట్లేదు.
అంటే ఈ వాటర్లో ఏం లేదు. ఇది ఎక్కడ water? Filter water.
Filter water.
Filter వాటర్లే మళ్ళీ ఇప్పుడు
ఫిల్టర్లు అన్నీ తీసేస్తారు, జీరో ఉంటుంది, అందులో ఏముండదు, అంతే కదా. ఇప్పుడు ఒక్క దాంట్లో డ్రాప్స్ వేద్దాం, ఒక్క గ్లాసులో వేద్దాం డ్రాప్స్. ఓకే,
ఒకటే డ్రాప్ పడుతుంది,
లెక్క పెట్టండి. ఒకటి, రెండు,
కలిసిపోతుంది అప్పుడే అనుకో.
బస్
మూడు డ్రాప్స్ వేసినాం. ఓకేనా? చూడండి దీంట్లో వచ్చిందా? రాలేదు.
బస్
సూపర్ కొట్టండి. క్లాప్.
మన ఇంట్లో కరెంట్ లేదనుకో ఇది చేయాలి పని.
చూడండి మళ్ళీ ఇట్లా
కరెంట్ లేకుంటే ఇవి యూజ్ చేస్తాం.
సార్ చూడండి, ఇది ఎంటీ వాటర్. ఈ వాటర్లో వస్తుందా?
ఎంటీ వాటర్లో ఉందా అంటే ఆ వాటర్కి ఎలాంటి
రావట్లేదు. చూడండి మళ్ళీ డైరెక్ట్
ఇది ఉండాలి,
పవర్ లేదు.
మనం పెడితే బల్బ్ వెలుగుతుంది. ఎంటీ వాటర్లో పెడితే వెలగట్లేదు. సిఎండి కలిపిన వాటర్.
సూపర్
ఏం తాగుదాం? పవర్ ఉన్నాయి తాగుదామా, లేని తాగుదాం?
ఒక్క నిమిషం, ఇంకో డ్రాప్ వేయండి మేడం.
ఏం తాగుదాం నీళ్ళు?
పవర్ చూడు ఎట్లా వస్తుందో చూడండి.
పెరుగుతుందా పెరుగుతలేదా?
ఆ, ఆ, ఆ.
ఎనర్జీ పెరుగుతుందా పెరుగుతుందా?
వెలగలే, ఫుల్ రాలే.
బ్రైట్ బ్రైట్ బ్రైట్నెస్ పెరిగిపోతుంది.
ఎనర్జీ పెరుగుతుంది.
డిఏపి బస్సు మనం పోయొచ్చు సార్.
<laughs>
So super,
ఓకేనా?
thank you.